మరి దేవుని వాక్యము విందాము. మత్తయి సువార్త 25వ అధ్యాయము మరి మొదటి నుండి 13 వచనాలలో యేసుక్రీస్తు ప్రభువారే ఒక ఉపమానముగా చెప్పి ఉన్నారు. 10 మంది కన్యకల ఉపమానము. మరి 10 మంది కన్యకలు పెండ్లి కుమారుణ్ణి ఎదుర్కోవడానికి బయలుదేరి వెళ్ళారు. మరి ఈ యొక్క ఉపమానము దేని నిమిత్తము చెప్పారో కూడా ప్రభు ముందుగానే చెప్పారు. ఏమనంట ఇది? పరలోక రాజ్యము గురించి ఆ ఉపమానం చెప్పారంట. దేని గురించి? పరలోక రాజ్యము. మరి అందరికీ వెళ్ళాలని ఆశే. ఎవరు వెళతారో ఎవరు వెళ్ళారో ఈ 10 మంది కన్యకలను పోల్చి దేవుడు చెప్పాడు. మరి 10 మంది వెళ్ళారు. ఎంతమంది వెళ్ళారు? ఐదుగురే వెళ్ళగలిగారు. ఐదుగురు వెళ్ళలేకపోయారు. అయితే ఎందుకు వెళ్ళలేకపోయారు? వాళ్ళు ఐదుగురు మాత్రమే ఎందుకు వెళ్ళారు? అయితే వీళ్ళు మధ్య ఉన్న వ్యత్యాసం ఏమిటో ఈరోజు దేవుని వాక్యములో విందాం. వీళ్ళిరువురిని రెండు భాగాలు చేసి ప్రభువే చెప్పాడు. ఒకరు ఐదుగురునేమో బుద్ధిగల కన్యకలు అన్నాడు, మరి ఒక ఐదుగురునేమో బుద్ధి లేని కన్యకలు అన్నాడు. అంటే ఒక ఐదుగురు వివేకము కలిగిన కన్యకులు, మరి ఒక ఐదుగురు అవివేకులైన కన్యకులు. ఎవరు? అవివేకులైన కన్యకులు. అయితే వీరి ఇద్దరిలో మొదటి మాట ఏంటంటే వీరు కన్యకలు అన్నాడు. ఎవరు అంటే వీళ్ళు కన్యకలు. కన్యక అంటే అక్కడ అర్థం ఏమిటి అంటే కలంకము లేనివారు. కన్యక అంటే ఏంటి? కలంకము లేనివారు, లోక పాపము అంటని వారు కన్యకలు. కలంకము లేనివారు. రెండోది లోక మాలిన్యము లేదా లోక పాపము అంటని వారు కన్యకలు. ఇది నేను చెబుతున్న మాట కాదు, దేవుని వాక్యమే. చూడండి, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 27వ వచనం తీసిన వాళ్ళు చదవండి. ఒక్కరు, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి.
ప్రేమించుడి. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను
అది ఎలా ఉండాలంట? కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేని పరిశుద్ధమైనదిగా ఉండాలంట. దేవుని స్తోత్రం. సంఘం ఎలాగ ఉండాలంటున్నాడు ప్రభు? కళంకమైనను ముడతైనను. ఇప్పుడు చదువుకున్నాం కన్యక లక్షణము. కన్యక అంటే ఎలా ఉండాలంట? కళంకము లేనిదిగా. ముడత అంటే పాపము లేనిదిగా ఉండాలి. ఇప్పుడు కన్యక అంటే సంఘము. కన్యక అంటే ఏంటి? ఇక్కడ అన్నాడు సంఘముతో క్రీస్తు కూడా అంట సంఘాన్ని ప్రేమించి, ఆ సంఘము ఎలాగుండాలంట? కళంకము లేనిది, ముడత లేనిది, అట్టిది మరి ఏదీ లేని పరిశుద్ధమైన సంఘంగా ఉండాలి. ఇక్కడ కన్యక అంటే సంఘము. అంటే కన్యక అంటే స్త్రీ అని పురుషుడని భేదము లేదు, అందరూ కన్యకలే. ఇక్కడ కన్యకను సంఘముతో పోల్చాడు, కన్యకను విశ్వాసితో పోల్చాడు, కన్యకను యాజకుడితో కూడా పోల్చాడు. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఈ కన్యకైనా, ఈ యాజకుడైనా, విశ్వాసి అయినా, సంఘమైనా ఇప్పుడు ఎలాగుండాలి? కన్యక కళంకము లేనిదిగా ఉండాలి. రెండోది ఎలా ఉండాలి? ముడత లేనిదిగా ఉండాలి. అంటే కళంకము అంటే ఇక ఏ లోపము ఉండకూడదు. ముడత అంటే ఏ పాపము అంటుకోకుండా ఉండాలి, ఏ పాపము ఉండకూడదు. ఇది ఎత్తబడే కన్యకలో ఉండవలసిన లక్షణం. అయితే ఇక్కడ ఈ 10 మందిని కూడా కన్యకలే అన్నారు. 10 మందిని కూడా ఏమని రాశారు అక్కడ? 10 మంది కన్యకలు బయలుదేరారు అన్నాడు. అయితే 5 కన్యకలు వెళ్ళారు, 5 వెళ్ళలేకపోయారు. అసలు ఆ కన్యకలో ఉండవలసిన లక్షణం ఏమిటి? కన్యక అంటే అర్థం చెప్పా నేను. కన్యక అంటే అర్థం ఏంటి? కలంకం ఉండకూడదు, ఏ పాపము ఉండకూడదు. ముడత అంటే పాపమే, ఏ పాపము ఉండకూడదు, అది కన్యక. అయితే ఈ 5 కన్యకలే అన్నాడు, ఈ 5 కన్యకలే అన్నాడు. దాని విషయం మీకు ముందు అర్థమైంది. అయితే 5 వెళ్ళగలిగారు, 5 వెళ్ళలేకపోయారు. మరి ఈ 5 కన్యకలు ఎలా వెళ్ళారు, 5 ఎందుకు వెళ్ళలేదు?
మరి ఈ కన్యకలో ఉండవలసిన లక్షణం ఏమిటి? మొదటిది, ఇరువురు కన్యకలే. ఈ ఐదుగురు కన్యకలే, ఈ ఐదుగురు కన్యకలే. అసలు కన్యక యొక్క లక్షణం ఏమిటి? ఎవరును మనం కన్యక అనాలి? ఎవరును కన్యక అనాలి? అర్థం చూసాం, అర్థం వేరు, లక్షణం వేరు. నీలో ఈ లక్షణాలు ఉంటేనే అది నువ్వు అని చెప్పగలం. అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు మనిషి అని చెప్పాలంటే వాడి కళ్ళు ఉండాలి, చెవులు ఉండాలి, ముక్కు ఉండాలి, నోరు ఉండాలి, రెండు చేతులు రెండు కాళ్ళే ఉండాలి. వాడు మనిషి. అది మనిషి లక్షణం. మరి ఆ మనిషి ఎవరో? పలానా భూషణమా, లేకపోతే పలానా చిన్నియా, పలానా రాజమణి గారా, లేకపోతే ఇంకొకలా అంటాం. అది అర్థము. అదేంటి అర్థం? వారిని చెప్పడం. ఇక్కడ అదే అన్నాడు, కన్యక అర్థము అంటే పేరు. ఇప్పుడు నీ పేరు, నా పేరు, అలాగా అది కన్యక అనేది పేరు. పేరుకున్న అర్థం ఏమిటి అంటే కన్యక అర్థము కలంకము లేనిది, పాపము లేనిది. మరి కన్యక లక్షణము ఏముండాలి? ఇప్పుడు మనం అనుకున్నాం మనిషి అంటే కళ్ళు ఉండాలి, ముక్కు ఉండాలి, నోరు ఉండాలి, చెవులు ఉండాలని. ఇప్పుడు కన్యక అనేవాడికి ఏముండాలి? ఆ లక్షణాలు ఏమిటి అంటే మొదటిది కన్యక ప్రేమ కలిగినదై ఉండాలి. దేవుని స్తోత్రం చెప్దాం. కన్యక ఎలాంటిదై ఉండాలి? ప్రేమ కలిగినదే కన్యక. ఇందాక చదివిన మాటలోనే ఉంది, క్రీస్తు సంఘమును ప్రేమించాడంట. క్రీస్తు ఎవరిని ప్రేమించారు? సంఘాన్ని. అంటే ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘాన్ని క్రీస్తు ఎలాగ ప్రేమించాడో సంఘము కూడా అలాంటి ప్రేమే ఉండాలి. అది దేవుడు కోరుకునేది. సంఘము అంటే కన్యక. సంఘం అంటే ఏంటి ఇప్పుడు? సంఘము అంటే విశ్వాసి, నువ్వే, పురుషుడైనా స్త్రీ అయినా. సంఘము అంటే సేవకుడు, నేనే. కనుక ఈ కన్యక ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? ప్రేమ కలిగి ఉండాలి. అది లక్షణం. ఈరోజు ఎంతమందిలో ప్రేమ ఉంటుంది? దేవుడు ప్రేమామయుడు అని దేవుని వాక్యం రాయబడి ఉంది. ఆయన ఎప్పుడు ఏం చూపించాడంటే ప్రేమే చూపించాడు. అందరి అలా ఏం చూపించాడు? ఎక్కడా ద్వేషం చూపించలేదు, పగ చూపించలేదు. ఏం చూపించాడు? ప్రేమను చూపించాడు దేవుడు. ఈరోజు నువ్వు కన్యక అంటున్నావు, ఈరోజు నువ్వు విశ్వాసం అంటున్నావు, ఈరోజు నువ్వు సంఘం అంటున్నావు, ఈరోజు నువ్వు సేవకుడు అంటున్నావు. మరి నీలో ప్రేమ ఉందా? నీలో ప్రేమ ఉందా? మరి ఐదుగురు వెళ్ళారు అంటే అర్థము వాళ్ళలో ప్రేమ ఉంది. ఐదుగురు వెళ్ళలేదు, వాళ్ళు కన్యకలే, వాళ్ళు విశ్వాసులే, వాళ్ళు సంఘమే, వెళ్ళలేదు.
వాళ్ళ ఏం లేదు? ప్రేమ లేదు. దేవుని వాక్యం అంటుంది, ప్రేమ అన్నిటినీ కప్పును, అన్నిటినీ తాలును. నీలో గనక ప్రేమ ఉంటే ఎదుటి వాళ్ళ తప్పు కనబడదు, అది గుర్తుపెట్టుకో. ఎదుటి వాళ్ళ తప్పే కనబడుతుందంటే నీలో ప్రేమ లేదని గుర్తించు. ప్రేమ లేని వాడు వ్యర్థుడు అని వాక్యం అంటుంది. నేను అంటలా. ప్రేమ లేనివాడు ఏంటంట? దేవుని దృష్టిలో వ్యర్థం ప్రేమ లేకపోతే. అందుకే దేవుడు అన్నాడు, నేను లోకమును ఎంతో ప్రేమిస్తున్నాను, మీలో కూడా ఆ ప్రేమనే కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు ఈ కన్యకలో ఉండవలసిన లక్షణము ప్రేమ. ప్రేమ నువ్వు ప్రేమించగలుగుతున్నావా? యేసు ప్రభువారు ఎవరినైనా ప్రేమించాడు. ఆయన మీద ఉమ్ము వేసినోని ప్రేమించాడు, ఆయన్ని తన్నినోని ప్రేమించాడు, ఆయన్ని తిట్టినోని ప్రేమించాడు, ఆయన్ని దూషించినోని ప్రేమించాడు. అంతేగాని నీకోసం నేను ప్రాణమెత్తానికి వస్తే నన్ను తిడతావా, నా మీద ఉమ్ము వేస్తావా, నన్ను దూషిస్తావా అని దేవుడు శపించలేదు ఎవరిని. శపించాడా? ఆయన పరమదేవుడు. ఆయనే కనుక శపిస్తే ఆ నిమిషంలో మరలా మనం ఉంటామా? అంజూరపు చెట్టుని శపించాడు. తెల్లారేసరికి ఏమైందంటది? వేళ్లతో సహా ఎండిపోయిందని ఉంది. అర్థం తెలుసా? ఆ వంశం అంతా నిర్వీర్యమైపోద్ది ఆయన శపిస్తే. వంశమే మిగలదు అని అర్థం. ఆ చెట్టు వేళ్లతో సహా ఎండిపోయింది. కానీ ఆయన ఎవరిని అలాగ అనలేదు. అందరినీ ఏం చేపించాడంటే ప్రేమించాడు, ప్రేమించాడు. ఓ సంఘమైన కన్యక, ఓ విశ్వాసి అయిన కన్యక, ఓ సేవకుడు అయిన కన్యక, దేవుడు కోరుకునేది నీలో కూడా ప్రేమనే కోరుతున్నాడు. కన్యకలో ఉండవలసిన లక్షణము ప్రేమ. ఎవరినైనా నువ్వు ప్రేమిస్తామే, అదే కావాలి. ప్రేమిస్తే పగ ఉండదు. అన్నిటినీ దేని ద్వారా జయించవచ్చో తెలుసా? ప్రేమ ద్వారానే. పైకి నోటు మాటలు చెబుతుంది చాలా సులువు, దాన్ని చేయటము ఆకాశమునకు ఎక్కగలిగినంత కష్టం. దానిని చేయటం ఆకాశమునకు ఎక్కగలిగినంత కష్టం. ఈరోజు ఎత్తబడిన ఆ ఐదుగురు వాళ్ళు కన్యకలే, వీళ్ళు కన్యకలే. కానీ ఎత్తబడిన కన్యకలలో ఉండిన లక్షణం ఏంటంటే ప్రేమ. విడువబడిన వారిలో ఏమి లేదంటే ప్రేమ లేదు. ఏం లేదు? ప్రేమ లేదు. ఇంకా రెండోది కన్యక లక్షణము క్షమించే గుణము. ఏంటిది? క్షమించే గుణము. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చెప్పింది అదే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి. నువ్వు చెబుతున్నావు ప్రతిరోజు, తెలుసా మాట?
నా అపరాధములు క్షమించి ఉన్న ప్రకారము నేను చేసిన అపరాధములు మన్నించండి. ఎవడైతే నీ ఎడల తప్పు చేశాడో, నేరం చేశాడో వాడిని నువ్వు క్షమిస్తేనే దేవుణ్ణి అడుగుతున్నావు, నువ్వు నన్ను క్షమించు ప్రభువా అంటున్నావు. పరలోక ప్రార్థనలోనే చెప్తున్నావు ఈ మాటలో. నేను వాళ్ళని క్షమిస్తేనే నన్ను క్షమించమంటున్నావు నువ్వు దేవుణ్ణి. గుర్తుపెట్టుకో. ఈరోజు పరలోక ప్రార్థన ప్రతి ఒక్కరూ చెప్పాల్సిందే. చెప్తాం చెప్పమా? నీ ఇంట్లో ప్రార్థనలో కూడా చెప్తాం, మా అపరాధములు క్షమించి ఉన్న ప్రకారము మీరును మా అపరాధములు క్షమించండి. మేము క్షమిస్తేనే క్షమించండి. ఈరోజు నువ్వు క్షమించబడకపోతే, నువ్వు క్షమించకపోతే నువ్వు క్షమించబడవు. నువ్వే అడుగుతున్నావు నోరు తెరిచి. ప్రభు కూడా అదే అన్నాడు, అయ్యా తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించండి. దేవుడు మనలను క్షమించాడు. ఎంత పాపం చేశామో, ఎన్ని నేరాలు చేశామో, ఎన్ని దోషాలు చేశామో, ఎన్ని అతిక్రమ క్రియలు చేశామో, అయినా దేవుడు మనలను క్షమించాడు కనుకనే ఈరోజు నువ్వు భూమి మీద ఉన్నావు. గుర్తుపెట్టుకో, దేవుడు క్షమించాడు. ఆయన క్షమించే మనస్సు కలిగిన వాడు కనుక కన్యకలో కూడా ఆ క్షమాగుణం కావాలనే ఆయన చూస్తున్నాడు. దేవుని స్తోత్రం. మొదటి కన్యకలో ఏముండాలి? ప్రేమ. రెండోది క్షమించే గుణం, హృదయం. మూడోది ధర్మము చేసే మనస్సు ఉండాలంట. ఏముండాలి? ధర్మము చేసే మనస్సు ఉండాలి. దాన గుణము ఉండాలి కన్యకకి. ఏముండాలి? దాన గుణము, ఇచ్చే గుణము ఉండాలి కన్యకకి. అందుకే ప్రభు అన్నాడు, మీరు పేదలను కనికరించండి. వాక్యం అంటుంది, ఎవరైతే పేదవారికి సహాయము చేస్తారో వారు యెహోవాకు అప్పిచ్చువారు అన్నాడు. పేదలను కనికరించువారు యెహోవాకు అప్పిచ్చువారు. నువ్వు పేదవారిని కనికరిస్తున్నావా? వారికి సహాయం చేస్తున్నావా? కన్యకలో, ఎత్తబడిన కన్యకలో ఉండే లక్షణము మరి ధర్మము చేయటము, అనగా ఇవ్వడము. ఈరోజు ఇచ్చే గుణము నీకు లేదు, పెట్టే గుణము నీకు లేదంటే ఆ ఐదుగురు విడవబడ్డారు చూసా కన్యకులు, నువ్వు కూడా ఆ కన్యకవేమో. ఈరోజు ధర్మము చేసే మనస్సు నీకు ఉండాలి. ప్రభు అందుకే అన్నాడు, నీకు రెండు వస్త్రాలు ఉన్నాయా, ఒకటి లేనోడికి ఇచ్చేయి. నీకు రెండు ఏదైనా ఉన్నాయా, లేనోడికి పెట్టు అనలేదా? చెప్పలేదా? ఇది కన్యక లక్షణం.
ఒకరోజు యేసు ప్రభు వారు వెళ్తూ ఉంటే ఒకడు పరుగు పరుగున వచ్చాడు ప్రభు దగ్గరికి. ప్రభువా, నేను పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలి అన్నాడు. వాడు అడిగింది ఇదే, నేను పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలి అంటే ప్రభు అన్నాడు, తల్లిదండ్రులను సన్మానిస్తున్నావా? తల్లిదండ్రులను దూషించేవాడు నిందించేవాడు పరలోకం వెళ్ళడం, గుర్తుపెట్టుకో. తల్లిదండ్రులను సన్మానిస్తున్నావా అన్నాడు. చేస్తున్నాను. ఆజ్ఞలు పాటిస్తున్నావా? పాటిస్తున్నాను. అయితే నీకు ఒకటి కొదువుగా ఉంది, నీకున్న ధనమంతా అమ్మేసి పేదవాళ్ళకి పంచిపెట్టేసి నువ్వు నన్ను వెంబడించు అన్నాడు. వాడంట మిక్కుల ధనవంతుడు కనుక వ్యసన పడుతూ వెళ్ళిపోయాడంట, బాధపడుతూ వెళ్ళిపోయాడు. ఆ పాత పోయింది పరలోకం, ఈ డబ్బు కావాలి నాకు అనుకొని వెళ్ళిపోయాడు. వెళ్తాడా పరలోకం? ఈరోజు నువ్వు పెట్టే మనస్సు కలిగి ఉండాలి. అంటే ఎవరికి ఉంటుందంటే ఎత్తబడే కన్యకలలో ఈ ధర్మము చేసే మనస్సు, దాన గుణం అనేది ఉంటుంది. కన్యకలో ఉండవలసిన గుణం అది. దేవుని స్తోత్రం చెప్పు, హల్లెలూయా. బిగబార్తం కాదు, ఇచ్చేది ఆపేత్తం కాదు. కన్యక అంటే దాన గుణము ఉండాలి. ఎవరికైనా సరే, దేవుని సేవకునైనా నాకైనా, విశ్వాసమైన నీకైనా, సంఘానికైనా ఏముండాలి? పేదవారిని కనికరించి వారికి సహాయము చేసే మనస్సు ఉండాలి నీకు. రోజు సేవకులు ఎంతవరకు రాని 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 వీళ్ళు మటుకు రూపాయి పెట్టరు. అప్పుడు ఎత్తబడరు. ఈ ఐదుగురు కన్యకలాగా వెనక్కి రావాల్సిందే. కనుక ధర్మము చేసే మనస్సు ప్రభు చెప్పిన మాట. ఇంకా తర్వాతి కన్యకలో నాలుగో లక్షణము, తన్ను తాను పూర్తిగా దేవునికి సమర్పించుకోవాలి. తన్ను తాను పూర్తిగా ఏం చేయాలంట? దేవునికి సమర్పించేసుకోవాలి. ఈ ఐదుగురు కన్యకలు ఉన్నారు, బుద్ధి లేని వాళ్ళు, పూర్తిగా దేవునికి సమర్పణ చేసిన వారు కాదు. ఏదో కొద్ది కొద్దిగా అంతే, కొన్ని విషయాల్లోనే. ఈ ఐదుగురు కన్యకలు ఉన్నారు, వీళ్ళు సంపూర్తిగా దేవునికి సమర్పించేసుకున్నాడు. అయ్యా ఇంకేది నాకొద్దు నాయనా, నీ ఉంటే చాలు ప్రభా, నీ రాజ్యము నాకుంటే చాలు ప్రభా అని సమస్తము దేవునికి సమర్పించేసుకున్నారు. పాడబాడతాం, నీ దేహము ధనము సమయమును దేవునికి సమర్పించు. అది ఎవరు అంటే బుద్ధిగల కన్యకలు చేసిన పని. ఎవరు చేశారు? బుద్ధిగల కన్యకలు చేశారు. సమస్తమును దేవునికి సమర్పించేసుకున్నారు. ఇంకా ఐదోది, కపటము లేని మనస్సు కలిగి ఉండాలి. ఏ మనస్సు అంట? ఏ సమయంలో? దేవునికి ఇచ్చే సమయంలో కూడా నీలో కపటం ఉండకూడదు.
అపోస్తుల కార్యంలో ఇద్దరు గురించి చెప్తారు, భార్యాభర్తలు, అననీయ సప్పీరాలు. ఏమన్నారు? అయ్యా మేము మొత్తం ఆస్తి అమ్మేసి నేను ఇచ్చేస్తా, మేము ఇచ్చేసి నిన్ను వెంబడిస్తామండి పేతురు గారు అన్నారు. పేతురు గారితో అన్నారు ఏమని? మా ఆస్తి అమ్మేసి మీకు ఇచ్చేస్తాం, మీరు పేదలకు పంచిపెట్టేయండి, మేము వచ్చి మిమ్మలను వెంబడిస్తాం, పూర్తిగా మేము దేవునికి సమర్పించేసుకున్నాం అన్నారు. పైకి చెప్పారు, చేశారా? చేయలా, కొంత దాచుకొని వచ్చారు. అదే కపటం. ఇస్తాము అంటారు ఎవరో, చేస్తాము అంటారు, చేయరు. కపటము, పైన ఒకలాగా లోపల ఒకలాగా. ఈ ఐదుగురు విడవబడి కన్యకలో అది ఉంది. అందుకనే వాళ్ళు విడవబడ్డారు, వెళ్ళలేదు పరలోకం. ఈ ఐదుగురిలో కపటము లేదు కనుకనే వాళ్ళు వెళ్ళగలిగారు. ఇంకా ఆరోది, ఈ యొక్క కన్యకలో ఉండే లక్షణము పరిచర్య చేసే బుద్ధి ఉందన్నమాట. ఏముంది? పరిచర్య చేసే. ఈరోజు ఎంతమందికి ఉంది పరిచర్య చేసే బుద్ధి? ఎవరన్నా ఏదన్నా పని చెప్తే సంఘంలో కొంతమంది మేము చేయాలా, నేనేంటి, నా వంశం ఏంటి, నా కులం ఏంటి, నా హోదా ఏమిటి, ఇలా చూసేవాళ్ళు లేకపోలేదు. ప్రభువే చెప్పాడు, నేను పరిచర్య చేయించుకోవటానికి రాలేదు కానీ పరిచర్య చేయటానికి వచ్చానన్నాడు. దేవుడు అన్నాడండి. దేవుని స్తోత్రం. నువ్వు దేవుని కన్నా ఎక్కువ? సంఘంలో అమ్మ భోంచేస్తున్నారు కదా, ముసలాయన ప్లేట్ తీయమంటే తీస్తావా? నేనా ఆ ఎంగిలిపేట, నువ్వు విడవబడతావు, జాగ్రత్త. పరిచర్య చేసే గుణం ఉండాలి, సేవా గుణం ఉండాలి, నీలో పరిచర్య చేసే బుద్ధి ఉండాలి. ప్రభువే చెప్పాడు. అందుకనే ఆయన క్రియారూపంలో చూపించాడు, నేను దేవుణ్ణే పరలోకం నుండే వచ్చా, కానీ మానవుని పాదాలు కడిగి నీ పరిచర్య చేస్తాను అని చూపించాడు ఆయన. దేవుని స్తోత్రం చెప్పు. ఈరోజు బుద్ధి గల కన్యకలో పరిచర్య చేసే గుణం ఉండాలి, ఆ బుద్ధి ఉండాలి నీలో. పరిచర్య చేయించుకోవడం కాదు, నువ్వు చేపించుకోవడం కాదు, నువ్వు చెయ్యాలి. అది బుద్ధి గల కన్యకల్లో ఉన్న లక్షణం. ఇంకా ఏడోది, తనకు అపాయం వచ్చినను ఇతరులకు సహాయము చేయాలి. ఏం చేయాలంట? ఎప్పుడు నీకు లాభం వస్తుందంటే సహాయం చేయటం కాదు, నీకు ఉపయోగం అయితే సహాయం చేయటం కాదు, నీకు ఎదట వారికి మేలు చేయాలన్నా ఎవరికైనా హెల్ప్ చేయాలన్నా నీకు వాళ్ళ ద్వారా ఏదన్నా ఉపయోగం ఉంటే చేస్తున్నావు, అది కాదు. ఆ పని చేస్తే నీకు నష్టం వస్తుంది, అయినా నువ్వు చేయాలి. ఆ పని చేస్తే నీకు బాధ వస్తుంది, అయినా నువ్వు చేయాలి. ఆ పని చేస్తే నీకు ఇబ్బంది కలిగిద్ది, అయినా నువ్వు చేయాలి. అది ఎత్తబడే కన్యకలు చేసింది. విడవబడిన వాళ్ళు, మనకు వాళ్ళ ద్వారా లాభం వస్తేనే ఈ పని వాళ్ళకి చేస్తాం అన్న మనస్సు వాళ్ళలో ఉంది. అందుకే ఐదుగురు కన్యకలు విడవబడ్డారు, ఈ ఐదుగురు ఎత్తబడ్డారు. మొదటి మాటే చెప్పా, ఇద్దరు కన్యకలే అని. కన్యకలో ఉండే లక్షణాలు 7 లక్షణాలు చెప్పా. మొదటిది ప్రేమ, రెండోది క్షమించే మనస్సు, మూడోది దాన గుణము, నాలుగోది తన్ను తాను దేవునికి సంపూర్తిగా సమర్పణ కలిగిన ఆ యొక్క మనస్సు ఉండాలి, ఐదోది కపటం ఉండకూడదు, ఆరోది పరిచర్య చెయ్యాలి, ఏడోది నీకు అపాయం వచ్చినను ఎదట వాళ్ళకి మేలు చేయాలి. ఇది ఎత్తబడిన ఐదుగురు కన్యకల్లో ఉంది. ఇవి విడువబడిన ఈ ఐదుగురు కన్యకలలో లేదు. మొదటిది ఇద్దరు కన్యకలే, 10 మంది కన్యకలు అన్నాడు కదా. మళ్ళీ తర్వాత రెండో పని వాళ్ళు ఏం చేశారు? 10 మంది కన్యకలు దివిటీలు పట్టుకున్నారంట. 10 మంది కూడా ఏం పట్టుకున్నారు? ఇది రెండో మాట. 10 మంది ఏం పట్టుకున్నారు? దివిటీలు పట్టుకున్నారు. దివిటి దేనికి సూచన అంటే బాప్తిస్మముకు సూచన. బాప్తిసం తీసుకున్నారు, దివిటి పట్టుకున్నారు, ప్రభు సంస్కారములో పాలు పంపులు పొందుకున్నారు. వాళ్ళు పొందుకున్నారు ఐదుగురు, బుద్ధి లేని వాళ్ళు పొందుకున్నారు, బుద్ధి గల వాళ్ళు కూడా పొందుకున్నారు. కానీ బుద్ధి లేని వాళ్ళలో కన్యక లక్షణాలు లేవు కనుక విడవబడ్డారు. బుద్ధి గల వాళ్ళు కన్యక లక్షణాలు ఉన్నాయి కనుక ఎత్తబడ్డారు. కనుక రెండోది వాళ్ళు దివిటీలు పట్టుకున్నాడు. మూడోది ఏం చేశారంటే పెండ్లి కుమారుణ్ణి ఎదుర్కోవడానికి బయలుదేరారు. ఏం చేశారు? పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి ఏం చేశారు? బయలుదేరారు. వాళ్ళు బయలుదేరారు ఐదుగురు, వీళ్ళు కూడా కలిసే బయలుదేరారు 10 మంది. ఈరోజు అందరము మనం కలిసే ప్రయాణం చేస్తున్నాం. ఎక్కడికి ప్రయాణము? పరలోకానికి, పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి. మరి ఈ అందరిలో ఎవరున్నారు అంటే బుద్ధి గల వాళ్ళు ఉన్నారు, బుద్ధి లేని వాళ్ళు ఎక్కడున్నారు? ఇక్కడే ఉన్నారు. ఎక్కడున్నారు? మరి ఇదే ప్రయాణము, ఇది ప్రభువుని ఎదుర్కొనే ప్రయాణము, ఈ క్రైస్తవ ప్రయాణము. ఈరోజు అందరూ క్రైస్తవులే అంటాడు కదా ప్రభు. ఇదిగో నేను గోధుమలు చల్లాను, గురుగులు ఎక్కడి నుండి వచ్చినాయి? అవి కూడా అలాగే మొలిచి పెరిగినాయి అంట. ఒకరోజు వేరు చేసేస్తాడు దేవుడు. ఈరోజు ఒకవేళ క్రైస్తవుడిగా క్రైస్తవురాలుగా నువ్వు చలామణి అయ్యి సంఘంలో కొనసాగుతున్నావేమో, ఒక రోజు ఉందే దేవుడు వేరు చేస్తాడు. దేవుడు ఏం చేస్తాడు? వేరు చేస్తాడు. ఆ ఐదుగురు కన్యకలలాగా నువ్వు కూడా వేరైపోతావు. ఈరోజు కొనసాగొచ్చు క్రైస్తవుడు క్రైస్తవురాలుగా. అసలు క్రైస్తవుడు అంటే అర్థం ఏంటి? క్రీస్తుని అనుసరించువారు క్రైస్తవులు. క్రీస్తుని పేరుకు నువ్వు పిలవబడుతున్నావు, క్రీస్తును అనుసరిస్తున్నావా? ఆయన అడుగు బాటల్లో నడుస్తున్నావా? ఆయన చెప్పినవి చేస్తున్నావా? వాళ్ళు క్రైస్తవులు. ఇక్కడ 10 మంది కన్యకలే, వాళ్ళు కన్యకలే, వీళ్ళు కన్యకలే, పిలువబడ్డారు, కానీ ఎత్తబడలేదు. కనుక వాళ్ళు పెళ్లి కుమారుని ఎదుర్కోవడానికి ఏం చేశారు? బయలుదేరారు. నాలుగోది ఐదుగురు అంట నూనె తీసుకెళ్లారంట వాళ్ళ వెనకాల. ఏం తీసుకెళ్లారు? ఇందాక చదివిన దాంట్లోనే చెప్తున్నా, మీరు చూడవసరంలా, ఆ మాటలన్నీ అక్కడే ఉన్నాయి. మత్తయి సువార్త 25 అధ్యాయము మొదటి నుండి 13 వచనాల్లోనే ఈ మాటలు ఉన్నాయి. ఐదుగురు నూనె తీసుకువెళ్ళారు, ఐదుగురు నూనె తీసుకొని వెళ్ళలేదు. మరి నూనె దేనికి సూచన? నీ భక్తికి సూచన. దేని సూచన? వారు భక్తి చేస్తూ